నీకు సిగ్గు శరము, మాకు ఇయ్యల్ల బేస్తారము, మళ్ళా బేస్తారం వరకల యూరియా అనేది కొరత ఏడా ఉండకుండా చూడు. ఉన్నది అనుకో మళ్ళోసారి ఊరు రేవంత్ రెడ్డి గాని, ఎవ్వరు గాని, రోహిత్ గాని వచ్చిండు అనుకో, మేము నిలదీసి అడిగినాడు జవాబు చెప్పాలి. దయచేసి నాకు ఇదే చెప్తున్నా, అధికారులు ఎవరైనా సరే, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా సరే రమ్మను, మాట్లాడమను. ప్రతి ఒక్క ఊళ్ళో తిరిగి మేము ఏడికైనా సిద్ధమే. ఈ యూరియా కొరత 12 నెలల కొలి ఎన్నడూ లేదు. ఇప్పుడు వచ్చింది ఆడోళ్ళకు మొగోళ్ళకు అందరికి ప్రతి ఒక్కలకు. అందుకనే ఏమంటున్నామంటే ఎకరున్నోడు ఎకర నాటేసుకుంటాడు, 2 ఎకరాలు 2, ఆ 2 ఎకరాల గిట్లా ఎకర గిట్లా ఈ బాధ మాకు. ఆడోళ్ళని ఎత్తుకొచ్చుకోవాలి కలుపులకి వెళ్ళి 500 కైకిలు పెట్టుకొని పొట్ట గడిచే కైకిలు ఎత్తుకొచ్చుకొని లైన్లో కట్టి పెట్టుకున్నారు. ఇది బాధ మాది. రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్తున్నా, నీకు దండం పెట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎప్పుడు పెట్టలే, 12 నెలలు పెట్టినాం లైన్లు, కామరేడు తెచ్చుకున్నాం, ఇడబడి తెచ్చుకున్నాం, అంతా తెచ్చుకున్నాం. ఇక మళ్ళా ఇప్పుడే ఈ ప్రభుత్వం అంతా వేస్ట్ ప్రభుత్వం, ఎప్పుడు కాదు, కాబోదు, అసలే జీవితంలో కాదు. భూపడుతున్నా చెప్పు, నీకు ఒకసారి చెప్పాలి, ఆ రాజకీయ నాయకులకు చెప్పాలి.